హలో అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజులు అయిపోయింది కదా! కార్తీక మాసం వచ్చిన తర్వాత చాలామంది అయితే అసలు మాంసాహారం జోలికే వెళ్ళరు, నాకు తెలుసున్నంత వరకు అయితే. కానీ తెలంగాణలో పెద్ద అలా ఏముండదనమాట. కార్తీక మాసం అని కానీ ఏముండదు. జస్ట్ వారం వారం చేయాలనుకుంటేనే చేస్తారు కానీ ప్రతిరోజు కూడా నీసు మాంసాలు అవి తినేస్తారనమాట. నేను చూసినంత వరకు చెప్తున్నానండి. మేముండే దగ్గర అయితే అలాగే ఉంటారు. పెద్ద కార్తీక మాసం అది ఏం గ్రాండ్గా ఏం చేశారు. ఒకరిద్దరు కంపల్సరీగా ఉంటారు, వాళ్ళని కూడా చెప్పుకోవాలి. అయితే ఇక్కడ వచ్చేసి ఈ వీడియో ఇప్పటిది కాదనమాట. కార్తీక మాసం మొదలవుతుంది అంటే రేపు కార్తీక మాసం అనిపించుకుని ముందు రోజు నైటు మా ఇంట్లో మేము కోడికూర గారెలు ఏదో వేసుకున్నాం అనమాట. అప్పటి వీడియో ఇది. కార్తీక మాసంలోనే నేను అప్లోడ్ చేసేదాన్ని. మళ్ళీ ఎందుకులే కార్తీక మాసంలో అది వెళ్ళిపోయిన తర్వాతే ఈ వీడియో పోస్ట్ చేద్దామని చెప్పేసి ఇంక ఇన్ని రోజులు కూడా ఈ వీడియోని డిలీట్ చేసుకుంటూ వచ్చేసాను అనమాట. ఇంక ఇప్పుడైతే ఒక పక్క పల్వా, ఏంటి పల్వా రైస్ వేసినంత మూత పెట్టేసి కుక్ చేసుకోవాలి కదా అనుకుంటారా? అది మా అత్తయ్య గారి స్టైల్ అండి. అది ఇంకా ఇంకిపోవాలి వాటర్ అనిపించుకునేటప్పుడు మూత పెడతారనమాట. మీకు ఎప్పుడైనా చూపిస్తానులే మా అత్తయ్య గారి వంటల్ని. అది కూడా పలవా ఇలాంటి గారెలు అసలు స్పెషల్ ఐటమ్స్ కూడా చాలా బాగా చేస్తారు మా అత్తయ్య గారు, కంగారుగా చేసినా కూడా. ఈ గారెలకి ఎప్పుడు కూడా ఇలా బ్రాయిలర్ కోడి కన్నా నాటుకోడి అయితే చాలా బాగుంటుందని చెప్పేసి నాటుకోడి అయితే తీసుకొచ్చారు మా మావయ్య గారు. ఇంక ఇక్కడ నేను వీడియో తీస్తూ మా అత్తయ్య గారితో కొన్ని విషయాలు అది మాట్లాడుతూ మాట్లాడుతూ మా అత్తయ్య గారు చికెన్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి, నాటుకోడి అంటే ఉడకడానికి చాలా టైం పడుతుంది కదా, దాన్ని మగ్గించాలి కదా, అలా వేయడం మర్చిపోయి వెంటనే వాటర్ వేసారు. ఆ వాటర్ కూడా ఎక్కువ వేసారనమాట. ఇంకేమైందంటే అది ముక్క వెంటనే గట్టిపడిపోయి అసలు వాటర్ వాటర్గానే కూర ఉండిపోయిందనమాట. చాలాసేపు దాన్ని ఉడికించి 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 ఓ దారికి తీసుకొచ్చారు కానీ దాని టేస్ట్ అయితే కోల్పోయింది చికెను. ఇంకా మా మావయ్య గారు అయితే మా అత్తయ్య గారిని తిట్టడం స్టార్ట్ చేశారు, అందంగా ఉన్న కూరని చండాలం చేసి పడేసావని. ఈ ఐటమ్ అనే కాదు, మనం ఇష్టంగా ఎప్పుడైనా సరే ఏదైనా ఒక ప్రిపరేషన్ పెట్టుకుని దగ్గర కూర్చుని చేసామనుకో, ఇలా ఎప్పుడైనా బెడ్స్ కొడితే కంపల్సరీగా కోపం చిరాకు అన్నీ వస్తాయి కదా. మా మావయ్య గారు అలా అనేసప్పటికి నేనైతే పక్క నుంచి నవ్వేసుకుంటున్నాను అనమాట, ఇలా చేస్తారనేసి. ఇంక ఇక్కడ వచ్చేసి బిర్యానీ పెద్ద స్పెషల్గా బయట నుంచి రైస్ అయ్యేం తేలేదు, బాస్మతి రైస్ కూడా కాదనమాట, ఇంట్లో రేషన్ బియ్యంతో చేశారు. బిర్యానీ చేయడంలో అయితే మా అత్తయ్య గారికి పెద్ద ప్రావీణ్యం ఉంది, చాలా బాగా చేస్తారు. అది ఎలాంటి రైస్ అయినా కూడా టేస్ట్ అయితే అదిరిపోద్ది అనమాట. క్షణాల్లో చేసేస్తారండి పలవా. నాకైతే అది చాలా నచ్చుతుంది, ఉత్తిగా కూడా తినేయచ్చు, అంత బాగుంటుంది. ఇక్కడ గారెలు కూడా రెడీ అయిపోయాయి, పల్వా కూడా రెడీ అయిపోయింది. కూర బాగోలేదు అన్న మాట పక్కన పెడితే గారెలు పలవా వచ్చి సూపర్ అంటే సూపర్గా వచ్చాయండి.
ఇంకా కాసేపటికి ఆ కోపం అంతా పోగొట్టుకుని మా మావయ్య గారు చాలా ఇష్టంగా అయితే తినేశారనమాట గారెల్ని, పలవాని కూడాని. ఇంకా మా అత్తయ్య గారు గారెల విషయానికి వచ్చేటప్పటికి చాలా చిన్నగా వేస్తారండి, ఏదో చంటి పిల్లోడి చేతిలో చాక్లెట్ లాగా. అందుకే ఈసారి అలా కాదు అత్తయ్య గారు కొంచెం పెద్దగా వేయండి అని దగ్గరుండి మరి పెద్దగా అయితే వేయించానమాట. టేస్ట్ చాలా బాగా వచ్చాయి. మన వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేసి వెళ్ళండి, అలాగే సబ్స్క్రైబ్.